మహానటి షర్మిలకు పెద్ద షాకే తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక లేటెస్ట్ సర్వేలే లేటెస్ట్ సర్వేలో షర్మిలకి పెద్ద షాక్ ఇచ్చింది ఒక సర్వే సంస్థ. తెలంగాణలో పార్టీని అమ్మేసి మరీ కాంగ్రెస్లో జగన్ జగన్గా జగనన్నకి పోటీగా జగనన్నని దింపేస్తాను, నేను నేను సీఎం సీట్లో కూర్చుంటానని మరీ చంద్రబాబు నాయుడు వాళ్ళలో చంద్రబాబు నాయుడు కుట్రలో భాగంగా షర్మిలకి ఏపీకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. పోటీగా అవినాష్ రెడ్డిని ఓడించి జగనన్నని సీఎం నుంచి దింపేయాలి, జగనన్న ప్రభుత్వాన్ని పడేయాలి అని అక్క చెల్లెలు ఇద్దరు సునీత షర్మిల వైఎస్ వివేకానందరెడ్డి హత్యను అడ్డం పెట్టుకొని ఎన్ని నాటకాలు ఆడారో, ఎన్ని మాటలు అన్నారో మనం అందరం చూసాము. ఇప్పుడు ఒక లేటెస్ట్ సర్వేలో వైఎస్ షర్మిలకి వచ్చి డిపాజిట్లు కూడా రావు, సెకండ్ ప్లేస్లో అవినాష్ రెడ్డి ఉండబోతున్నారు. హైయెస్ట్ ఎంపీలో ఇరవై ఐదు ఎంపీలో ఫస్ట్ స్థానంలో అరకు ఉంటే సెకండ్ స్థానంలో అవినాష్ రెడ్డి ఉండబోతున్నాడు, హైయెస్ట్ మెజార్టీతో గెలవబోతున్నాడు అంటూ ఒక సర్వే నిర్వహించారు. అది ఒక పొలిటికల్ ఎడ్జ్ అనే ఒక survey. As per as per our post poll analysis Y S Sharmila is going to lose deposit అని వాళ్ళు heavy dosage of Y S Vivekananda Reddy గార్స్ episode backfired badly. Avinash Reddy will get second highest majority out of twenty five M Ps after Araku segments. Second ప్లేస్లో అవినాష్ రెడ్డి హైయెస్ట్ ఇరవై ఐదు ఎంపీలో హైయెస్ట్ అవినాష్ రెడ్డి గారు ఉండబోతున్నారు. షర్మిల గారికి కడపలో డిపాజిట్లు కూడా రావు అని ఈ కొత్త లేటెస్ట్ సర్వేలో షర్మిల గారికి షర్మిలకి పెద్ద షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే అసలు తను ఇంక నో తిట్టని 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 తిట్లు లేదు, నోరు జారి హద్దు హద్దు దాటి కూడా మరి విమర్శించడం చూసాము. మరి దానికి ఫలితం లభిస్తుందా లేదా చూడాలి.